చంద్రబాబు అసమర్థ పాలనలో అట్టడుగున ఆంధ్రా పోలీస్. దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాష్ట్రాల్లో, కేంద్ర పాలిత ప్రాంతాల్లో పోలీసు వ్యవస్థను కేంద్ర హోంశాఖ పరిశీలించి సమర్పించిన నివేదికలో ఈ విషయం తేటతెల్లమైంది. రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో పోలీసులు బిజీగా ఉండటంతో ఏపీలో సామాన్యులకి శాంతి భద్రతలు లేవని ఈ నివేదికతో తేలిపోయింది. కొండ రాజీవ్ గాంధీ, వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
చంద్రబాబు నాయుడు గారి పాలనలో అట్టడుగున ఆంధ్రా పోలీస్. ఇది నేను చెప్తున్న మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాట కానే కాదు. దీన్ని అధికారికంగా ధృవీకరించినట్లయింది కేంద్ర ప్రభుత్వం సమర్పించినటువంటి రెండు వేల ఇరవై ఐదు సమగ్ర నివేదిక. భారతదేశ వ్యాప్తంగా కూడా సుమారు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది యూనియన్ టెరిటరీలు ఉంటే వీటన్నిటిలో కూడా భారత కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొన్ని సంస్కరణలు ఏ విధంగా అమలు జరపబడుతున్నాయన్న దాని మీద కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి సమగ్రమైనటువంటి సమర్పించినటువంటి సమగ్రమైనటువంటి నివేదికలో వాస్తవాలు తేటతెల్లమయ్యాయి. ఎందుకంటున్నానంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి కూడా మనకున్నటువంటి ఐపీసీ, ఇండియన్ పీనల్ కోడ్, మరి అలాగే C R P C code of criminal procedure, వీటి రెండింటి స్థానాల్లో బిఎన్ఎస్ భారత న్యాయ సంహిత మరియు భారత నాగరిక సురక్ష సంహిత్, ఈ రెండింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. తీసుకొచ్చినటువంటి ఈ రెండు గొప్ప సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, ఎనిమిది యూనియన్ టెరిటరీలో ఎలా అమలు జరపబడుతున్నాయి అన్నటువంటి దాని మీద కేంద్ర ప్రభుత్వం తన యొక్క నివేదికను ఇస్తే ఆ నివేదికలో ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయో తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా పోలీస్ వ్యవస్థను పోలీస్ వ్యవస్థ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పని చెయ్యనివ్వట్లేదు. ఇది వాస్తవం. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, అధికార దుర్వినియోగాన్ని అమలు చేస్తూ ఉన్నారు, కక్ష సాధింపు చర్యలకు దిగుతా ఉన్నారు. వీటన్నిటి వల్ల సామాన్య పౌరులకు అందాల్సినటువంటి శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుంది అన్నటువంటి విషయాన్ని చెప్పకనే చెప్తుంది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక. ఏముంది అసలు ఆ నివేదికలో అంటే, ఈ యొక్క తీసుకొచ్చినటువంటి సంస్కరణలను ఎలా అమలు పరిచారన్న దాన్ని చూస్తే మొత్తం ముప్పై ఆరు ఉంటే సిగ్గుచేటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ర్యాంక్ ముప్పై ఆరు, ముప్పై ఆరు ఉంటే ముప్పై ఆరో ర్యాంక్, అంటే అట్టడుగు స్థానం, చిట్ట చివరి స్థానం, ఆఖరి స్థానంలో నిలబడిపోయింది ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ. ఇంతకన్నా సిగ్గుపడాల్సినటువంటి విషయం మరైతైనా ఉంటుందా అని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. మరోపక్క ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది పోలీస్ ఉన్నతాధికారులేమో మేము మావోయిస్టులు పట్టుకున్నాం, ఒకేసారి యాభై మందిని పట్టుకున్నాం, ఇలాంటివి ఎప్పుడు గతంలో చరిత్రలో జరగలేదని చెప్తా ఉంటే కొంతమంది విశ్లేషకులు లేదా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు ఏంటి? ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వం వారి బలగాలు, వారి నిఘా విభాగాలు సంయుక్తంగా జరిపినటువంటి ఆపరేషన్లో వచ్చినటువంటి ఫలితాలు తప్పితే ఇంకొకటి కాదు. అరెస్టులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినాయి తప్పితే పనితీరు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం అని చెప్పి కొంతమంది పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. సరే, ఏదైనప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అంటే ముప్పై ఆరు.
ఏమండి, జనరల్ గా వంద మార్కులకి పరీక్ష పెడితే ముప్పై ఐదు మార్కులు వస్తే కదా మనం పాస్ అయినట్టు. కానీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి వచ్చినటువంటి పాయింట్లు ఎన్ని? వంద పాయింట్లకి పదహారు పాయింట్ ఏడు సున్నా. అంటే మీరు కనీసం పాస్ మార్కులు తెచ్చుకోలేకపోయింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ ఫెయిల్ అయ్యింది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికతో తేటతెల్లం అయ్యింది. అదేవిధంగా అసలు సగటు ఏముంది? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాల యొక్క సగటును తీసుకుంటే, సగటు ఆన్ అన్ యావరేజ్ పాయింట్స్ తీసుకుంటే థర్టీ సిక్స్ ఇండియన్ యావరేజ్. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కనీసం భారతదేశ సగటుతో కూడా సమానంగా నిలబడలేకపోయింది. దేశం అంతా యావరేజ్ ముప్పై ఆరు పాయింట్లు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్లు వచ్చినాయి. ఇంతకన్నా అవమానమైనటువంటి పరిస్థితి ఏమైనా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖకి? సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర డీజీపీ గారు, రాష్ట్ర హోంమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరేం చేస్తున్నారు? మీ పరిపాలనా వైఫల్యం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ పరువుని దేశవ్యాప్తంగా తీసినట్టయింది. మీ దీని మీద మీకు బాధ్యత ఉందా నేను అడుగుతున్నా. బాధ్యత ఉంటే ఇకనైనా ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని, లేదా కక్ష సాధింపు చర్యల్ని, అధికార దుర్వినియోగాన్ని, వైఎస్ఆర్సీపీ మీద దాడుల్ని, ఇటువంటి దిక్కుమాల పనులు మానేసి పాలన మీద దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక హత్య జరిగితే, లేదా ఒక అఘాయిత్యాలు జరిగితే, లేక ఒక అత్యాచారాలు జరిగితే, ఒక దాడులు జరిగితే, సోషల్ మీడియా వేదికగా దాడులు జరిగితే ఏ ఒక్క దాని మీద కూడా స్పందించరు, కేసు కట్టరు, నిష్పక్షపాతంగా విచారణ చేయరు. ఎంతసేపు అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులకు దాసోహం అనే పరిస్థితిలో ఉండడమే పోలీస్ వ్యవస్థ పనితీరు అయిపోతుంది తప్పితే సగటు ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితులు లేవు అని చెప్పడానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదిక ఒక ఉదాహరణ. కాబట్టి ఎప్పటికైనా మీరు ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలన మానేసి చంద్రబాబు నాయుడు గారు పోలీస్ వ్యవస్థకి ఇండివిజువల్ గా పవర్స్ ఇవ్వండి, ఇండివిజువల్ గా వ్యవహరించేటువంటి అవకాశం వారికి కల్పించండి. ఖచ్చితంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థకి ఆ రకమైనటువంటి స్వేచ్ఛ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనంతరం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాఖకి కొన్ని అవార్డులు వస్తున్నాయి, కొన్ని ప్రశంసలు వస్తున్నాయి అంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఆయన పరిపాలన భేష్ అని చెప్పడానికి ఆ వస్తున్నటువంటి అవార్డులన్నీ ఒక ఉదాహరణ. కానీ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ మీ వల్లే ఫెయిల్ అయిందని మాత్రం స్పష్టంగా చెప్తున్నారు.